గ్రామం అయింది. ఈరోజు సచివాలయం మనం ఎక్కడో జూటూరుకు వెళ్లకుండా మన తుమ్మలూరులోనే ఈరోజు సచివాలయ వ్యవస్థ కానీ, ఈరోజు సీసీ రోడ్లు ఇన్ని కోటి రూపాయల దాకా సీసీ రోడ్లు వేసిండ్రు అంటే అది మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వల్లనే అని చెప్తున్నా. ఇంకొక విషయం మీరు ఒకటే గుర్తుపెట్టుకోవాలా, ఈరోజు మనము మన ఊర్లో కులం చూడలేదు, మతం చూడలేదు, ప్రాంతం చూడలేదు. కాబట్టి ప్రతి ఒక్కరికి మన శత్రువు అయినా కూడా ఒక్కొక్కరి ఇంట్లో రెండు రెండు ఉద్యోగాలు వచ్చినా కూడా వదిలేయమనలేదు, అవునా కదా? అంటే మనం లంచం లేకుండా పనిచేసినామా లేదా? ఈ రోజు మనము జగన్మోహన్ రెడ్డి వచ్చినాక లంచం లేకుండా కరువు పనికి పోతున్నారు, అవునా కదా? దళారీ వ్యవస్థ లేదా ఈరోజు? ఎవరి వల్ల అది? జగన్మోహన్ రెడ్డి గారి వల్ల. అందుకనే మనం అంతా ఒకటే గుర్తు పెట్టుకోవాలా. ఈరోజు మళ్ళీ ఈరోజు మనం మళ్ళీ గుర్తు పెట్టుకోవాలా, మళ్ళీ మనం ఒక్కసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేసి అత్యధిక మెజార్టీతో మన గ్రామం నుంచి భారీ మెజార్టీ ఇవ్వాలని చెప్పేసి అని కోరుతున్నా. అన్న.